హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఈరోజు అయితే ప్లెజెంట్ మార్నింగ్తో నా వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఒక డే అనేది రిలాక్స్డ్గా స్టార్ట్ అవుతే ఎంత బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా దానికి రీజన్ అంటారా, ఇంక వ్లాగ్లో చూసేయండి, మీకే తెలిసిపోతుంది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత వంట అయితే చేసేసుకున్నానండి. అట్లాగే ఇంటి పనులు అయితే ఉంటాయి కదా కొన్ని కామన్గా కదా, అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంకా ఈరోజు పూజ కోసం బయటకైతే వెళ్ళాలండి. మా పెద్దనాగారి ఇంట్లో వీరభద్రుని సంబరం అయితే చేసుకున్నారనమాట. సో ఆ సంబరానికి అయితే మేము అటెండ్ అవ్వాలన్నమాట. వాళ్ళు ముందు రోజే చెప్పారు. అందుకోసం అయితే ఇక్కడ నేను తలస్నానం అయితే చేసి వచ్చేసానండి. నాతో పాటు మా వారు కూడా వస్తున్నారనమాట. తనకు టైం ఉన్నంత వరకు అక్కడ పూజలు అయితే ఉంటారు. తర్వాత ఇంకా తన డ్యూటీకి అయితే తను వెళ్ళిపోతారనమాట. ఇంకా మా వారు అయితే రెడీ అయిపోయి పక్కనే ఉన్నారు. నేను ఇక్కడ రెడీ అవ్వడం లేట్ అనమాట. తను నా కోసం ఎదురు చూస్తున్నారనమాట. కాబట్టి కాస్తంత కంగారు ఎలాగైనా ఉంటుంది కదండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, మొత్తం తల అయితే ఇంకా ఆరలేదనమాట, ఇంకా వెట్టగానే ఉంది. చిన్న క్లిప్ అయితే పెట్టుకుని ఇంకా బయలుదేరిపోవాలి. ఇంకా ఈ లోపల చైను, ఇయర్ రింగ్స్ ఇవన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇంకా సింపుల్గా ఫైనల్ లుక్ అంటే ఇదేనండి. ఇంకా బాగుందా లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా పూజ కదా కాబట్టి సింపుల్గానే ఉంటే బాగుంటుంది కదా. ఇంకా స్టిక్కర్ ఒకటి మార్చేసుకున్నాను అంతా కూడా. ఇంకా తలకి చిన్న క్లిప్ పెట్టుకుని బయలుదేరిపోతున్నాను అనమాట. ఇలా ఎప్పుడైనా బయటకు వెళ్ళినా లేదంటే ఏదైనా ఊరికి వెళ్ళినా సరే ఇంట్లో ఎక్కడ లేని పనులన్నీ కూడా గుర్తొచ్చేస్తూ ఉంటాయండి, ఎదురుకుండా కనిపిస్తూ ఉంటాయన్నమాట. వాటికే చాలా వరకు టైం అనేది అయిపోతూ ఉంటుంది నాకు. కొన్ని ఎక్కడ పనులు అక్కడ వదిలేసి వచ్చిన తర్వాత చేసుకుందామని అనుకుంటామండి. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనకు చాలా పనులైనా ఉంటాయి కదా, అవన్నీ చూస్తే ఒక్కసారిగా చాలా ఇరిటేషన్ అనిపించేస్తూ ఉంటుంది అనమాట. సో అందు గురించి కొంచెం లేట్ అయినా సరే అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని వెళ్తూ ఉంటాను నేను బయటికి. అప్పుడు కొంచెం అంత తృప్తిగా ఉంటుంది నాకైతే. ఇంకా బయట అయితే చెప్పాను కదండి, ఈ రోజు అంతా కూడా కూల్ క్లైమేట్గానే ఉందన్నమాట. బాగుంది అంతా కూడా, ఎక్కువ వర్షం అయితే పడలేదు. ఈ రోజు అంతా కూడా మబ్బుగానే ఉంది, చల్లగానే ఉందన్నమాట. ఇంకా తర్వాత దారిలో వచ్చేసి నేను పూలు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్తాను. ఇంకా మేము టిఫిన్లు అయితే ఏమీ చేయలేదండి, ఇంకా సంబరం కదా అందు గురించి అనమాట. ఫస్ట్ దేవుడు పూజ చేసేసుకుందాం అని చెప్పేసి బయలుదేరాను.
శ్రీ మహాగణాధిపతి వీరభద్రాస్వామికి విఘ్నేశ్వరులకు భద్రగిరికు నూతన వస్త్రం సమర్పయామి. శ్రీ భద్రగిరి సమేత వీరభద్ర విఘ్నేశ్వర.
అక్షరాలుగేటి అగ్నిదేవుని బట్టి, అగ్నిదేవుని బట్టి కోరేటి నాలుకలను, కోరేటి నాలుకలను ఎల్లాడి వారి, ఎల్లాడి వారి వీరభద్ర, వీరభద్ర చెల్లవారి, చెల్లవారి అనుకోని అలా పెట్టుకోండి. అదదదదద శరభ అస్సరభ అస్సరభ బేకరా పట్టు బేకరా బేకరా పట్టు బేకరా అలై కాలరౌద్ర అలై కాలరౌద్ర ఎల్లాడి వారి, ఎల్లాడి వారి వీరభద్ర, వీరభద్ర చెల్లవారి, చెల్లవారి వీరభద్ర.
ఓరి ఓరి దక్ష ప్రజాపతి, దక్ష ప్రజాపతి యజ్ఞానికి, యజ్ఞానికి అధిపతి, అధిపతి ఆ పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు లేని ఈ గొడ్లే, గంట గొడ్లే, ఎడమ చేయి డాలు, ఎడమ చేయి డాలు, కుడి చేత, కుడి చేత పిడి కత్తి, పిడి కత్తి, దశ, దశ, అనగా, అనగా పదాయుధములు, పదాయుధములు, ఎల్లాడి వారి, ఎల్లాడి వారి గమ్మ హరింద్రుడు పరమేశ్వరం ఎగరేసి, పరమేశ్వరం ఎగరేసి, గుజ గుజలు దాల్తే, గుజ గొల్లలు దాల్తే, ఆ పైనున్న నక్షత్రం.
సో అంతా చూసారు కదండి, మీకైతే ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చెప్పాను కదా ఈ రోజంతా కూడా ఎంతో పీస్ఫుల్గా ఉంది, చాలా పాజిటివ్గా అనిపించింది అనమాట డే ఫుల్ కూడా నాకు. ఇంకా వీరభద్రుడి సంబరం అయిపోయిన తర్వాత ఆ దేవుళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వీరభద్రుడి గుడిలో అయితే అప్పచెప్పేయాలన్నమాట. అందు గురించి అని చెప్పేసి ఇక్కడ గోదావరి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ వీరభద్రుడి గుడి అయితే ఉంటుందన్నమాట. సో అక్కడైతే దేవుడిని అప్పచెప్పేసిన తర్వాత ఇంకా మార్నింగ్ నుంచి టిఫిన్లు ఇవన్నీ చేయలేదని చెప్పాం కదా. సో ఇంకా అక్కడ మొత్తానికి ఈ పూజ ఇవన్నీ కార్యక్రమాలు పూర్తయ్యేటప్పటికి టైం వచ్చి 11 దాటిందండి. ఇంకా అక్కడికే అన్ని టిఫిన్స్ మేము తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా మా ఫ్యామిలీ అందరూ కలిసి ఇక్కడ కూర్చొని టిఫిన్స్ అయితే చేసేసాం. పక్క గోదావరి, ఇంకో పక్క నుంచి ఏమో కూల్ కూల్ క్లైమేట్ అండి, అద్దరిపోయిందనమాట. ఇంకా మేమందరూ కలిసి ఇక్కడ కూర్చొని ఇలా హ్యాపీగా టైం స్పెండ్ అయితే చేసాం అనమాట. ఇంకా గోదావరి చూస్తున్నారు కదండి ఎంత ఉధృతంగా ఉందో. ఒక పక్క నుంచి మనకి వేనాడులో కానీ కేరళలో కానీ బీభత్సంగా వరదలు అయితే పడుతూ ఉన్నాయి కదండి. ఆ వాటి ప్రభావం అంతా కూడా మనకు కూడా ఇక్కడ గోదావరి రూపంలో చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా నేను ఈ టైంలో ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట ఈ ఇయర్లో అయితేను. నిజంగా నాకైతే చాలా వరకు బయటికి వెళ్ళాలనిపించలేదన్నమాట గోదావరి దగ్గర నుంచి అయితేను. ఒక గంట వరకు అయితే అక్కడ అందరు కలిసి టైం అయితే స్పెండ్ చేశాను అనమాట. హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కలిసి ఫ్యామిలీతో స్పెండ్ చేయడం అంటే ఎవరికైనా ఆనందమే కదా. ఇట్లా ఇంకా మళ్ళీ మా పెద్దనాన్నగారి ఇంటికి అయితే తిరిగి వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరి ఇంటికైతే వచ్చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే లంచ్ ఇవన్నీ కూడా ఇంట్లో చేసేసుకున్నాను అని చెప్పాను కదా. సో అలా అనుకున్నాను, కానీ ఇంకా మా పెద్దనాన్నగారు ఉండి భోజనం చేసి వెళ్ళమన్నారనమాట.
కాబట్టి ఇంకా మధ్యాహ్నం 2 ఆ టైం వరకు ఉండిపోయాం. ఎందుకంటే మా వారు కూడా వచ్చే
అయితే వచ్చిందండి. ఇంకా ఆయన మార్నింగ్ పూజ మధ్యలోంచి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇద్దరు కలిసి భోజనం చేస్తాం.
అప్పుడు మా ఇంటికైతే వచ్చామండి. కానీ ఎక్కడున్నా సరే మన ఇంటి గురించి ఆలోచనలు, మన ఇంటి గురించి అవసరాల గురించి ఆలోచనే కదా. అందు గురించి అయితే ఇంట్లో కాయగూరలు ఇవన్నీ లేవని చెప్పి దారిలో రైతు బజార్ ఉంటే ఇంకా కావాల్సిన కాయగూరలు ఇవన్నీ కూడా తీసుకుని వచ్చేసానండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇదైతే లాస్ట్ వీక్లోదండి. సో లాస్ట్ వీక్లో ఇంకా ఆషాఢం అయితే కంప్లీట్ అయిపోతుంది. మా పాప గోరింటాకు అయితే పెట్టుకుంది, కానీ నేనైతే ఇప్పుడు వచ్చి గోరింటాకు పెట్టుకోలేదండి. ఇంట్లో కొన్ని కొన్ని వర్క్స్ అయితే అవుతూ ఉన్నాయన్నమాట శ్రావణ మాసం కోసం అయితేను. ఇంకా మరి క్లీనింగ్స్ ఇవన్నీ కూడా అవసరం కదా శ్రావణ మాసానికి. ఇంకా పూజలు ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదా మనకి, వరలక్ష్మి వ్రతం అని ఇంకా రకరకాల పూజలన్నీ ఇప్పుడే కదా స్టార్ట్ అవుతున్నాయి. సో అందు గురించి అని చెప్పేసి ముందు క్లీనింగ్ అయితే చేసుకోవడం స్టార్ట్ చేశానండి. అందు గురించి ఖాళీ లేక నాకు ఇంకా ఎండింగ్ ఇంకా ఆషాఢం అయిపోతుంది, ఇంకా ఎలాగైనా పెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు ఇదిగో మొత్తానికైతే టైం తీసుకుని నేను ఇదిగోండి మొత్తానికి కాళ్ళకి చేతికి ఇలా గోరింటాకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా భలే పండిందండి. ఇంకా గోరింటాకు పెట్టుకోవడం అంటే మహా పిచ్చండి నాకు. సో గోరింటాకు పెట్టుకోవడానికి మాత్రం ఎటువంటి ఆలోచన అయితే ఉండదనమాట. అది పండే వరకు చూసుకుంటాను నేను. నాకు పండిన తర్వాతేనమాట ఆకు అనేది తీస్తాను. అప్పటికే గోరింటాకు కోసి 10 రోజుల వరకు అయిపోతుందండి. ఆకు కూడా పండిపోతుంది అనమాట. ఇంకా ఆకు పాడైపోద్దామని చెప్పేసి గబగబా ఈ విధంగా రుబ్బుకొని పెట్టేసుకున్నాను నేనైతేను. ఇంకా గోరింటాకైతే పదే పదే చూసుకుని భలే మురిసిపోయానండి నేనైతే, బాగా పండింది కదా అని చెప్పేసి. కానీ మన కోసం పనులైతే ఆగవు కదా ఇంట్లోనే. ఇక్కడ చూసారా, ఇప్పుడు నైట్కి కాయగూరలన్నీ మళ్ళీ కట్ చేసుకు పెట్టుకుంటాను. ఎందుకంటే డే మారుతుంది కానీ మన వర్క్స్ అయితే మారవు కదండి, రొటీన్ అయితే సాగుతూ ఉంటుంది కదా ప్రతిరోజును. కాబట్టి ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయ కూర మరుసటి రోజు మార్నింగ్ కోసం మా పాప లంచ్ బాక్స్లోకి అని చెప్పేసి చిక్కుడుకాయలన్నీ కటింగ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట రెడీగా అయితేను. అలాగే మార్నింగ్ లంచ్ బాక్స్ కావాల్సిన గిన్నెలు కానీ ఇంకా వంట కావాల్సిన గిన్నెలు కానీ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటానండి. దీనివల్ల అంటే మనకు చాలా హాయిగా పని అయితే అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఒక పక్కన పిల్లల్ని చూసుకుంటూ ఉండాలి కదా, కాబట్టి మన టైం అనేది డిలే అవ్వకుండా ఈ ప్రిపరేషన్స్ అనేవి మనకు చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి అన్నమాట. నాకైతే మరీ ముఖ్యంగానండి, ఎందుకంటే మార్నింగే మా పాపని లేపడం, తను రెడీ చేయడం, వంట చేయడం ఇవన్నీ కూడా నాకు ఇంకా కత్తి మీద సాము అంటారు కదా, ఇలా ఉంటుందన్నమాట. నేను పెట్టుకునే టైం కల్లా నా పనులన్నీ కంప్లీట్ అవ్వాలని నేను ప్రిపేర్ అవుతూ ఉంటాను ఇటువంటివన్నీ కూడాను. సో ఇంకా కటింగ్ అయితే అయిపోయిందండి. గిన్నెలో పోసేసి మొత్తం ముక్కలన్నీ కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకో పని అయితే అయిపోయింది కదా, చూపిస్తున్నాను కదా, ఇవేనమాట. ఇవన్నీ కూడా నాకు రెడీగా ఎదురుకుండా కళ్ళకుంటాయి అనమాట మార్నింగ్ లేచేసరికి. ఇంకా పాలు కూడా కాచేసి పెట్టేశానండి. ఇంకా మా వారికి అవసరం కదా మార్నింగ్ లేచిన తర్వాత, అది సంగతి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. బాయ్.